చంద్రబాబు నాయుడు పరిపాలన అధ్యక్షుడు దాంట్లో రెండో వాళ్ళ అనుమానం లేదు ఎవరికి అభివృద్ధి కాముకుడు కూడా అభివృద్ధి కాముకుడు ఆలోచనలు కూడా మంచివి ఇద్దరు మొదటి నుంచి కూడా నేను ఒక తమ్ముడు కానీ సోదరుడు కానీ భావించేవాడిని అలాగే మాట్లాడుతూ ఉండేవాడిని మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది దాంట్లో అందరం కూడా ప్రభుత్వంతో సహకరించాలి పార్టీల తన నిమిత్తం లేకుండా ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతినిపోయింది ఇందాక చెప్తూ ఉంటే మన ఎవరు మన మన కామెంటేటర్ మన రాష్ట్రం మన దేశం ఎంత పట్టుబడులు వస్తున్నాయని అవన్నీ అసలు లెక్కలన్నీ చెప్పకుండా నిర్మలా సీతారామన్ ఉంటుంది వీళ్ళకి అన్నీ బాగున్నాయి మళ్ళీ ఇంకేం పదేది అనుకుంటుంది ఏం చెప్తున్నాను నేను పక్కన కేంద్రం కేంద్ర కేంద్రం సహాయం తీసుకొని కేంద్ర సహాయం తీసుకొని రాష్ట్రానికి తక్షణ అవసరాలు అవుతున్నాయో వాటిని దృష్టి ప్రయారిటైజ్ చేసుకొని రాష్ట్రాన్ని మంచి పదంలో తీసుకెళ్లాలని చెప్పని నేను కోరుకుంటున్నాను దాంతోపాటు ఒక మంచి పని చెప్పాడు ఆయన నిన్న మాతృభాషలో విద్యా బోధన జరగాలని చాలా చాలా సంతోషం విద్యా విధానం పదో తరగతి వరకు ఆ తర్వాత ప్రభుత్వ ఉత్తర ప్రత్యుత్తరాలన్నీ తప్పనిసరిగా తెలుగులోనే జరగాలి ఆ విషయంలో కూడా శ్రీ చంద్రబాబు చొరవ తీసుకొని పరిస్థితిని మరింత మెరుగుపరుస్తాడని చెప్పి నేను భావిస్తా ఉన్నాను ఈ